Welcome to R R properties. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం గోపాల్ నగర్లో ఉన్నాం. ఇక్కడ ఒక మనకు ఒక కార్నర్ ఓపెన్ ప్లాట్ అనేది three hundred square yard sale వచ్చింది. చాలా బాగుంటుంది ఫ్లాట్. చూడండి, మనకి ఫ్లాట్ ముందున్న సీసీ రోడ్డు అనమాట. ఈ లేఅవుట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. అన్ని నాకు తెలిసి అన్నీ అంటే ఇలాంటి నీట్గా ఉన్న లేఅవుట్ అనేది ఇన్ని వీడియోలు చేసా కాబట్టి ఆల్మోస్ట్ నాకు ఒక్కడు కూడా ఎక్కడ కనపల్లా. ఎందుకు చెప్తున్నానంటే ఒక్క ఫ్లాట్ కూడా దీంట్లో ఈది పోటు అన్నది మ్యాక్సిమం లేదు. ఓకే, ఈది పోటు లేకుండా రోడ్లు కానీ ఎలా చక్కగా ఎక్కడికక్కడికి ఒక స్క్వేర్గా ఎక్కడ క్రాస్ అనేది మ్యాక్సిమం రాదు. ఎడో డెడ్ ఎండ్ ఏదన్నా ఒకటే అర వస్తాయేమో కానీ క్రాస్ క్రాస్ అనేది రాదు, ఈది పోటు అనేది రాదు. ఒకసారి చూడొచ్చు, ఇది కార్నర్ అవటం వల్ల ఈ రోడ్డు ఫేసింగ్ సిక్స్టీ ఫీట్ ఉంటుంది, మీకు ఆ రోడ్డు వచ్చేసి ఫార్టీ ఫీట్ ఉంటుంది. చూడండి, ఈ కాంపౌండ్ వాల్ నుంచి వెనక కనపడుతున్న కాంపౌండ్ వాళ్ళు. ఓకే, ఇదే మనకి ఈ ఫ్లాట్. ఇది వచ్చేసి మనకి నార్త్ ఈస్ట్ కార్నర్ వస్తుంది. చూడండి, ఇది మనకి దీని ముందున్న రోడ్డు, ఇది దీనికి ముందున్న రోడ్డు. ఇది మనం ఇక్కడ చూసుకున్నట్టయితే నాలుగు రోడ్లు జంక్షన్ అనమాట. ఇది నాలుగు రోడ్లు జంక్షను. ఇటు సైడ్ ఇది వచ్చేసి ఇది నార్త్ ఫేసింగ్, ఇది నార్త్. మనం ఇందాక అటు చూసింది ఈస్ట్. ఈ నార్త్ వచ్చేసి ఫార్టీ ఫీట్ ఉంటుంది, సారీ ఫార్టీ ఫైవ్ ఉంటుంది, అది సిక్స్టీ ఉంటుంది. ఇది మొత్తం త్రీ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్ అనమాట. ఓకే, చూడొచ్చు, ఫ్లాట్ అయితే చాలా బాగుంది, మంచి లొకేషన్, అంతా చుట్టూ రెసిడెన్షియలే. రెసిడెన్షియల్ కావాలి అనుకున్న వాళ్ళకి మంచి ఏరియా ఇది. ఇది వచ్చేసి మనకి కొండాపూర్ దగ్గర, ఇటు మన కలవ టెంపుల్ దగ్గర గోపాల్ నగర్ అంటారు దీన్ని, గోపాల్ నగర్ సొసైటీ. చాలా బాగుంటుంది రెసిడెన్షియల్ అంటే. ఇక్కడ కొన్ని కొన్ని ఏరియాలోకి వెళ్తే రెసిడెన్షియల్ ప్లా వెంచర్లో తీసుకున్న ఆల్మోస్ట్ హాస్టల్లో లేకపోతే ఏదో చిన్న చిన్న ఆఫీసులో ఏదో కమర్షియల్ అనేది టచ్ అవుతాయి. కానీ ఇక్కడ అలాంటిది కమర్షియల్ అనేది టచ్ కాదు, పూర్తి రెసిడెన్షియల్. ఒక మెయిన్ రోడ్లోనే మనకు వెంచర్లో ఎంటర్ అయ్యే ఫిఫ్టీ ఫీట్ రోడ్డు ఏదైతే ఉందో దాంట్లోనే కమర్షియల్ లెఫ్ట్ రైట్కి స్కూళ్ళు కానీ కమర్షియల్ అన్నీ ఉన్నాయి. కానీ మిడిల్ అంతా ఆల్మోస్ట్ మీకు రెసిడెన్షియలే ఉన్నాయి. ఓకే, చూడొచ్చు, మళ్ళీ చూపిస్తున్నా మీకు. అక్కడ ఆ వాల్ కాడ నుంచి ఈ రోడ్డు దాకా ఇది three hundred square yard. Okay, చూడొచ్చు, మెరిడియన్ స్కూల్ బస్సు కూడా వచ్చిపోతుంది ఇక్కడికి. మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట ఇది.
ఓకే, ఇది అండి డీటెయిల్స్. మిగతా డీటెయిల్స్ కోసం కింద డిస్క్రిప్షన్ చెక్ చేయండి. డిస్క్రిప్షన్లో ఉన్న రేటుకి మీరు ఇంట్రెస్ట్ ఉంటేనే ఈ ప్రాపర్టీ గురించి దయచేసి కాల్ చేసి మాట్లాడండి. లేదు మీ రిక్వైర్మెంట్, మీ బడ్జెట్ డిఫరెంట్ అయితే మీ బడ్జెట్ చెప్పండి. మీకు ఏ ఏరియాలో కావాలో, ఎన్ని గజాలు కావాలో, లేదా అపార్ట్మెంట్ ఫ్లాట్ అయినా ఏదైనా మీ రిక్వైర్మెంట్ చెప్పండి. మన దగ్గర ఏమేమి ఉన్నాయి మీకు చెప్తాను. అప్పుడు మీ టైం ఎక్కడ వేస్ట్ కాకుండా ఉంటుంది. ఓకే, మీ ఇన్ఫర్ మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ మీకు అందుతుంది. ఇది డీటెయిల్స్. కింద డిస్క్రిప్షన్లో ఇచ్చే నెంబర్ కాల్ చేయండి. వీడియోలో కంటిన్యూ. Thank you friends.